Hi guys, welcome back to Man of Cricket. India versus South Africa fifth T twenty. India వచ్చేసరికి కంఫర్టబుల్గా ముప్పై రన్నుల తేడాతో గెలిచింది. దీనివల్ల సిరీస్ అనేది కైవసమైంది. ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ సౌత్ ఆఫ్రికా ఎలా లూజ్ అయింది, అసలు మ్యాచ్ టర్నింగ్ పాయింట్ ఏంటి, హార్దిక్ బ్యాటింగ్ గురించి, అలాగే తిలక్ వర్మ బ్యాటింగ్ గురించి, జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ గురించి, అలాగే వరుణ్ చక్రవర్తి బౌలింగ్, అసలు మ్యాచ్ ఎలా జరిగింది అనేది ఇన్ డీటెయిల్గా ఓవర్ టు ఓవర్ డిస్కస్ చేద్దాం. అలాగే లాస్ట్లో వచ్చేసరికి what could have been better, like మనకు పాజిటివ్స్ ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Let's get started. So first of all చూసుకుంటే ఇండియాలో వచ్చేసరికి ఒక శుభ్మన్ గిల్ ఇంజూర్డ్ అవ్వడం వల్ల సంజు శాంసన్ ఇన్ అయ్యాడు. అలాగే వాషింగ్టన్ సుందర్ అనేది ఇన్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా చూసుకుంటే same playing eleven, like George Linde వచ్చాడు నార్జే ప్లేస్లో, అండ్ స్టబ్స్ ప్లేస్లో మిల్లర్ వచ్చాడు. అండ్ సో టాస్ ఓడిపోయిన ఇండియా వచ్చేసరికి బ్యాటింగ్ లైక్ టాస్ ఓడిపోయిన ఇండియాకు బ్యాటింగ్ వచ్చింది. సో ఫస్ట్ ఓవర్ చూసుకుంటే ఇంగిడి స్టార్ట్ చేశాడు. So decent bowling. So first ఓవర్లో చూసుకుంటే ఓన్లీ ఫోర్త్ బాల్ మాత్రమే అభిషేక్ శర్మ ఒక ఫోర్ కొట్టాడు. సో ఫస్ట్ ఓవర్లో ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ సెకండ్ ఓవర్ జెన్సన్ స్టార్ట్ చేశాడు. సో జెన్సన్కు like Abhishek Sharma bang bang, like Abhishek Sharma rough ఆడించాడని చెప్పొచ్చు. So first three balls three boundaries కొట్టాడు. అలాగే అదే ఓవర్లో సంజు వచ్చేసరికి లాస్ట్ బాల్ మళ్ళీ సిక్స్ కొట్టాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ఆ ఓవర్లో నైన్టీన్ రన్స్ వచ్చాయి. అండ్ మళ్ళీ మూడో ఓవరు ఇంగిడి వేసాడు. సో మూడో ఓవర్ ఇంగిడి మంచిగా వేసాడు. లైక్ అభిషేక్ శర్మను అభి అభిషేక్ శర్మను కామ్ అభిని కామ్ ఉంచాడు. లైక్ ఆల్మోస్ట్ ఆ ఓవర్లో చూసుకుంటే ఓన్లీ టూ రన్స్ మాత్రమే వచ్చాయి. మళ్ళీ ఫోర్త్ ఓవర్లో బాట్మ్యాన్ వచ్చాడు. సో ఆ ఓవర్లో చూసుకుంటే సంజు వచ్చేసరికి ఒక స్ట్రైట్ డ్రైవ్ ఒక బౌండరీ కొట్టాడు. అలాగే మిడ్ మిడ్ వికెట్లో ఒక ఒక బౌండరీ కొట్టాడు. అలాగే ఒక బా ఒక బాల్ అనేది ఎడ్జ్ తీసుకొని ఆ స్లిప్లో లైక్ క్యాచ్ ఇద్దరు ఫీల్డర్స్ మధ్య ఒక ఫోర్ వెళ్ళిపోయింది. సో ఓవరాల్గా చూసుకుంటే ఆ ఓవర్లో ఫోర్టీన్ రన్స్ వచ్చాయి. మళ్ళీ ఫిఫ్త్ ఓవర్ జెన్సన్ బౌలింగ్ వచ్చాడు. సో అభి వచ్చేసరికి యాజ్ యూజువల్గా మళ్ళీ జెన్సన్ టార్గెట్ చేశాడు. సో ఆ ఓవర్లో జెన్సన్ మళ్ళీ అభి ఒక టూ ఫోర్స్ కొట్టాడు. అలాగే సంజు వచ్చేసరికి ఒక ఫోర్ కొట్టాడు. అండ్ ఓవరాల్గా చూసుకుంటే ఆ ఓవర్లో వచ్చేసరికి ఫిఫ్టీన్ రన్స్ వచ్చాయి. అండ్ లాస్ట్ ఓవర్ వచ్చేసరికి పవర్ ప్లేలో లాస్ట్ ఓవర్ వచ్చేసరికి కార్బిన్ బాస్క్ వచ్చాడు. సో కార్బిన్ బాస్క్ బౌలింగ్లో అభి అభి అనేది ఒక straight six deep in wicket like half half డ్రైవ్లో ఒక సిక్స్ కొట్టాడు. చాలా హైట్ వెళ్ళింది. అండ్ నెక్స్ట్ బాల్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కొడదామని చూశాడు. బట్ చిన్న నిగిల్ లైక్ స్మాల్ లైక్ గ్లౌజ్ తగిలి కీపర్ చేతిలో వెళ్ళింది. సో ఇక్కడ ఏంటంటే కీపర్ అప్పీల్ చేయలేదు, బౌలర్ జస్ట్ హ్యాండ్ రైజ్ చేశాడు. సో ఎవరైతే లైక్ ఎంపైర్ అనేది స్ట్రైట్ అవే అవుట్ ఇచ్చాడు అప్పీల్ చేయకుండానే. సో, దీనివల్ల like Abhi Abhi was not confident, like Abhi was sure like ball అనేది టచ్ అవ్వలేదు. బట్ అక్కడ చూసుకుంటే అల్ట్రా ఎడ్జ్‌లో ఆహ్, ఒక స్పైక్ కనపడింది. సో, అభి వచ్చేసరికి అవుట్ అయ్యి వెళ్ళిపోయాడు. అండ్ అదే ఓవర్‌లో వచ్చేసరికి మళ్ళీ తిలక్ వర్మ వచ్చాడు. సో, తిలక్ వర్మ వచ్చి రాగానే ఒక బౌండరీతో స్టార్ట్ చేశాడు. దానివల్ల ఆ ఓవర్‌లో లెవెన్ రన్స్ వచ్చాయి. సో, ఓవరాల్‌గా చూసుకుంటే పవర్ ప్లే అయిపోయే పవర్ ప్లే కంప్లీట్ అయ్యే సరికి ఇండియా స్కోర్ వచ్చేసరికి sixty seven runs. And next seventh over వచ్చేసరికి డొనోవన్ ఫెరేరా వేసాడు. ఎందుకంటే Abhishek like Tilak Varma left hander batsman కాబట్టి. సో డొనోవన్ ఫెరేరా బౌలింగ్లో తిలక్ వచ్చేసరికి ఒక ఫోర్ కొట్టాడు. అండ్ రిమైనింగ్ బాల్స్ వచ్చేసరికి ఆ సింగిల్స్ వచ్చాయి. సో ఆ ఓవర్లో చూసుకుంటే సెవెంత్ ఓవర్లో ఒక నైన్ రన్స్ వచ్చాయి. అండ్ ఎయిత్ ఓవర్ వచ్చేసరికి లిండే బౌలింగ్ వేశాడు. సో అదొక డీసెంట్ ఓవర్ అని చెప్పొచ్చు. లైక్ ఒక బాల్ సంజుని బీట్ చేశాడు. అలాగే అదే ఓవర్లో వచ్చేసరికి సంజు వచ్చేసరికి లాంగ్ ఆన్లో ఒక సిక్స్ కొట్టాడు. సో సిక్స్ కొట్టడం వల్ల ఆ ఓవర్లో వచ్చేసరికి ఆ ఓవర్లో కూడా నైన్ రన్స్ వచ్చాయి. మళ్ళీ ninth over like Donovan Ferreira bowling వేసాడు. సో ఆ ఓవర్లో వచ్చేసరికి టూ ఫోర్స్. అలాగే సూర్య వచ్చేసరికి స్ట్రైట్ కొట్టాడు. సో ఒక I mean అది టఫ్ క్యాచ్ అని చెప్పచ్చులే. బట్ అదనేది అంపైర్గా తగిలి ఇంజూర్ అయ్యాడు కొంచెం లైక్. బట్ ఆ ఓవర్లో వచ్చేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ రన్స్ వచ్చాయి. అండ్ ఏదైతే టెన్త్ ఓవర్ ఉందో లైక్ టెన్త్ ఓవర్లో మళ్ళీ లిండే బౌలింగ్కి వచ్చాడు. సో లిండే బౌలింగ్కి వచ్చి ఫస్ట్ బాలే లైక్ సంజు శాంసన్ వచ్చేసరికి కట్ షాట్ కొట్టాలనుకున్నాడు. బట్ బాల్ కొంచెం డ్రిఫ్ట్ అయింది. సంజు డిసీవ్ అయ్యి క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. సో అదే ఓవర్లో ఆ ఓవర్లో లైక్ ఆ ఓవర్లో జస్ట్ ఫోర్ రన్స్ మాత్రమే సూర్య బ్యాటింగ్కి వచ్చాడు. సో ఆ ఓవర్లో చూసుకుంటే very decent over, just only four runs మాత్రమే వచ్చాయి. సో ఓవరాల్గా చూసుకుంటే టెన్ ఓవర్స్లో ఇండియా వచ్చేసరికి one nought one for two. So one nought one runs చేశారు. అండ్ నెక్స్ట్ లెవెన్త్ ఓవర్ వచ్చేసరికి బాట్మ్యాన్ బౌలింగ్ వేశాడు. సో బాట్మ్యాన్ బౌలింగ్లో లైక్ ఓన్లీ ఒక ఫోర్ తిలక్ వర్మ వచ్చేసరికి ఒక ఫోర్ కొట్టాడు. అండ్ రిమైనింగ్ అనేది మంచి బాల్స్ వేశాడు. సో ఆ ఓవర్లో ఎయిట్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ ట్వెల్త్ ఓవర్లో లిండే మళ్ళీ డీసెంట్ ఓవర్ అని చెప్పొచ్చు. ఆ ఓవర్లో చాలా అంటే చాలా like just run a ball for over, like ఆ ఓవర్లో ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ థర్టీన్త్ ఓవర్లో కార్బిన్ బాస్క్ వేశాడు. సో ఆ ఓవర్లో వచ్చేసరికి సూర్యకుమార్ గాన్ లైక్ మళ్ళీ కంటిన్యూస్గా మళ్ళీ డిసప్పాయింటెడ్ అని చెప్పొచ్చు. అండ్ హార్దిక్ వచ్చాడు. సో వచ్చి రాగానే మిడ్ ఆఫ్లో డ్రైవ్ డ్రైవ్ సిక్స్ కొట్టాడు. లైక్ ఫ్రంట్ ఫుట్కి వచ్చి డ్రైవ్ సిక్స్ కొట్టాడు. సో అండ్ అండ్ తిలక్ కూడా ఒక లైక్ తిలక్ ఒక ఫోరు, అలాగే హార్దిక్ ఒక ఫోరు. ఆ ఓవర్లో లైక్ మంచిగా స్కోర్ ఇచ్చింది. Almost sixteen runs sixteen runs score చేశారు కార్బిన్ బాస్క్ ఓవర్లో థర్టీన్త్ ఓవర్లో. అండ్ ఫోర్త్ ఫోర్టీన్త్ ఓవర్లో తిలక్లో తిలక్ వచ్చేసరికి లిండే బౌలింగ్ వచ్చాడు. సో ఫోర్టీన్త్ ఓవర్లో అక్కడ తిలక్ వచ్చేసరికి లాంగ్ ఆన్లో ఒక సిక్స్ కొట్టాడు.
అలాగే తిలక్ లాంగ్ ఆన్‌లో సిక్స్ కొట్టాడు. మళ్ళీ ఆహ్, హార్దిక్ హార్దిక్ వచ్చేసరికి ఒక ఫోర్ కొట్టాడు. మళ్ళీ back foot ఆహ్, నో బ్యాక్ ఫుట్ డ్రైవ్ నుంచి బ్యాక్ ఫుట్‌లో నుంచి cover drive six, beautiful cover drive six. ఆహ్, like foot work foot work మొత్తం వెనక్కి పెట్టి లైక్ కవర్ డ్రైవ్‌లో సిక్స్ కొట్టాడు. లైక్ అద్భుతమైన షాట్ లైక్ హార్దిక్ నుంచి. మళ్ళీ నెక్స్ట్ బాల్ చూసుకుంటే నో లుక్, హ్మ్. వావ్! షాట్ అనేది ఫ్యాబులస్. అది చూడడానికి ఎంత బాగుందంటే, so no looks mid wicket six కొట్టాడు. అలాగే మళ్ళీ లాస్ట్ బాల్ చూసుకుంటే మళ్ళీ ఫోర్ కొట్టాడు. సో ఓవరాల్‌గా చూసుకుంటే ఆ ఓవర్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ రన్స్ వచ్చాయి. సో హార్దిక్ వచ్చేసరికి సెవెన్ బాల్స్‌కు thirty one runs, like ball almost four four hun four fifty strike rate. Imagine four fifty strike rate అంటే మీరే ఇమాజిన్ చేసుకోండి. అందులో ఒక్క సింగిల్ ఉంది, మిగతావన్నీ బౌండరీసే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్టీన్త్ ఓవర్ మళ్ళీ ఆహ్, ఇంగిడి వచ్చాడు. సో ఇంగిడి వచ్చేసరికి ఓన్లీ లైక్ తిలక్ వచ్చేసరికి ఆ ఓవర్‌లో twelve four I mean two two fours కొట్టాడు. అండ్ ఓవర్‌లో చూసుకుంటే almost twelve runs I mean twelve runs వచ్చాయి. అండ్ ఓవరాల్‌గా fifteenth over come fifteen overs complete అయ్యే ఆహ్, సరికి ఇండియా స్కోర్ వచ్చేసరికి one seventy. And sixteenth over Jansen వచ్చేసరికి మంచిగా బాల్ వేసాడు. లైక్ ఆహ్, మంచిగా ఓవర్ వేసాడు. సో ఆ ఓవర్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ రన్స్ మాత్రమే వచ్చాయి. And seventeenth over ఆహ్, ఆహ్, like first ball full toss వచ్చాడు. సో ఫుల్ టాస్ వచ్చేసరికి హార్దిక్ ఒక ఫోర్ కొట్టాడు. అలాగే మళ్ళీ యార్కర్ బాల్, యార్కర్ బాల్ వచ్చేసరికి ఫ్లిక్ కొట్టాడు. ఎవరైతే ఆ షాట్ చూడలేదో మళ్ళీ చూడండి. యార్కర్ బాల్ ఫ్లిక్ కొట్టాడు. సో సిక్స్ దానితో వచ్చేసరికి ఆహ్, హార్దిక్ పాండ్యా అనేది సిక్స్టీన్ బాల్స్‌కి ఫిఫ్టీన్ కంప్లీట్ చేశాడు. Like after ఆహ్, Yuvraj Singh ఆహ్, so second fastest India అని చెప్పొచ్చు. సో యువరాజ్ సింగ్ వచ్చేసరికి ట్వెల్వ్ బాల్స్, అలాగే Hardik Pandya sixteen and next వచ్చేసరికి సెవెంటీన్ బాల్స్‌కు ఆహ్, అభిషేక్ శర్మ అభి ఉన్నాడు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఎయిటీన్త్ ఓవర్‌లో సో ఎయిటీన్త్ ఓవర్‌లో ఇంగిడి, సో హార్దిక్ ఒక ఫోర్ ఒక ఫోర్ కొట్టాడు. అండ్ రిమైనింగ్ అంతా సింగిల్స్, డబుల్స్ వచ్చాయి. ఆ ఓవర్ చూసుకుంటే ఓన్లీ టెన్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ నైన్టీన్త్ ఓవర్‌లో nineteenth over was the Jansen beautiful, like Marco Jansen అనేది బ్యూటిఫుల్ ఓవర్ అని చెప్పొచ్చు. సో ఆ ఓవర్‌లో చూసుకుంటే ఒక్క ఫోర్ మాత్రమే, లైక్ తిలక్ వర్మ ఒక్క ఫోర్ కొట్టాడు. రిమైనింగ్ అంతా సింగిల్స్. సో ఆ ఓవర్‌లో చూసుకుంటే ఓన్లీ నైన్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ లాస్ట్ ఓవర్ చూసుకుంటే ఆహ్, ఆహ్, బాట్‌మ్యాన్ వచ్చాడు. సో బాట్‌మ్యాన్ వచ్చేసరికి ఆ ఓవర్‌లో లైక్ ఆహ్, తిలక్ వర్మ ఒక ఫోర్ కొట్టాడు. అండ్ ఆహ్, లైక్ ఆహ్, హార్దిక్ పాండ్యా లాంగ్ ఆన్లో క్యాచ్ ఇచ్చి తను అవుట్ అయిపోయాడు. శివమ్ దూబే వచ్చాడు. శివమ్ దూబే వచ్చి రాగానే లైక్ షార్ట్ బాల్ సిక్స్ కొట్టేశాడు. And Tilak Varma next ball wide ball, Tilak Varma run కోసం వచ్చి Tilak Varma run I mean run out అయిపోయాడు. అండ్ ఇన్నింగ్స్లో లాస్ట్ బాల్ వచ్చేసరికి శివమ్ దూబే వచ్చేసరికి ఫో ఫోర్ కొట్టాడు. అండ్ సో దీంతో స్కోర్ వచ్చేసరికి ఇండియా వచ్చేసరికి two thirty one for five. That's a huge score. Like మనం చెప్పిన యావరేజ్ స్కోర్ కంటే ఫిఫ్టీ రన్స్ ఎక్కువ. అండ్ ఇండియా నుంచి చూసుకుంటే Tilak Varma seventy three runs, అలాగే Hardik Pandya sixty three runs, and Sanju Samson వచ్చేసరికి thirty seven runs, and Abhishek Sharma వచ్చేసరికి thirty four runs. Sanju only five runs fail అయ్యాడు. అలాగే దూబే చూసుకుంటే three balls ten runs cameo చెప్పొచ్చు. అండ్ అలాగే next so two thirty two like bowling చూసుకుంటే సౌత్ ఆఫ్రికా నుంచి బాట్మెన్ ఒక వికెట్, అలాగే లిండే ఒక వికెట్, కార్బిన్ బాస్క్ వచ్చేసరికి టూ వికెట్స్ తీశాడు. సో సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి టూ థర్టీ టూ భారీ లక్ష్యం అని చెప్పొచ్చు. సో భారీ లక్ష్యంతో బరిలో దిగిన సౌత్ ఆఫ్రికా చూసుకుంటే ఫస్ట్ ఓవర్లోనే స్టార్ట్ చేశారు. లైక్ డికాక్ వచ్చేసరికి ఫస్ట్ ఓవర్లోనే త్రీ ఫోర్స్ కొట్టాడు. సో ఆ ఓవర్ చూసుకుంటే ట్వెల్వ్ ట్వెల్వ్ రన్స్ వచ్చాయి అర్ష్దీప్ సింగ్. అండ్ ఇక్కడ like Sanju like Suryakumar smartness, like de Kock left hander batsman కాబట్టి వెంటనే వాషింగ్టన్ సుందర్ని తెచ్చాడు. సో ఆ వాషింగ్టన్ సుందర్ వచ్చేసరికి ఆ సెకండ్ ఓవర్లో లైక్ మంచిగా వేశాడు. లైక్ ఆల్దో రిజా హెండ్రిక్స్ ఒక ఫోర్ కొట్టా, ఓన్లీ ఎయిట్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ థర్డ్ ఓవర్ వచ్చేసరికి డీకాక్ అనేది మళ్ళీ రెచ్చిపోయాడు. లైక్ అర్షదీప్ సింగ్కు ఒక సిక్స్ అలాగే మూడు ఫోర్లు కొట్టాడు. ఆ ఓవర్లో చూసుకుంటే ట్వంటీ త్రీ రన్స్ వచ్చాయి. మళ్ళీ ఫోర్త్ ఓవర్ వచ్చేసరికి మళ్ళీ సుందర్ సుందర్ బౌలింగ్కి వచ్చాడు. సుందర్ బౌలింగ్కి వచ్చి ఈవెన్ ఈవెన్ దో సుందర్ బౌలింగ్లో డీకాక్ సిక్స్ కొట్టినా రిమైనింగ్ బాల్స్ అనేవి డాట్ పడ్డాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఆ ఓవర్లో వచ్చేసరికి నైన్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ ఫిఫ్త్ ఓవర్ వచ్చేసరికి బూమ్ బూమ్ బూమ్రా వచ్చాడు. సో బూమ్రా నుంచి డీసెంట్ ఓవర్ అని చెప్పొచ్చు. లైక్ బౌండరీ ఏం రాలేదు, జస్ట్ ఎయిట్ రన్స్ మాత్రం వచ్చాయి. అండ్ సిక్స్త్ ఓవర్ చూసుకుంటే మళ్ళీ వాషింగ్టన్ సుందర్ వచ్చాడు. సో ఆ ఓవర్ అనేది చాలా అంటే చాలా బౌలింగ్ అని చెప్పొచ్చు. ఒక్క బౌండరీ లేదు, అన్ని సింగిల్స్. ఆ ఓవర్ చూసుకుంటే ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. అండ్ సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి. Imagine like power play last ఓవర్లో అలాంటిది మీకు ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ ఓవరాల్గా చూసుకుంటే South Africa score power play complete అయ్యేసరికి sixty seven for zero. And seventh ఓవర్లో వచ్చేసరికి వరుణ్ వచ్చాడు. సో వరుణ్ వచ్చేసరికి రిజా రిజా హెన్రిక్స్ను గాన్ లైక్ దూబే వచ్చేసరికి సింగిల్ హ్యాండ్ క్యాచ్ పట్టాడు. అండ్ ఆ ఓవర్లో జస్ట్ ఓన్లీ త్రీ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ ఎయిత్ ఓవర్ చూసుకుంటే లైక్ అగైన్ వాషింగ్టన్ సుందర్ వేశాడు. సో వాషింగ్టన్ సుందర్ మళ్ళీ ఫ్యాబ్లస్ అని చెప్పొచ్చు. Like only only six runs మాత్రమే ఇచ్చాడు. నైన్త్ ఓవర్ వచ్చేసరికి de Kock like Brevis I mean Varun Chakravarthy వేశాడు. సో అక్కడ రెచ్చిపోయారు సౌత్ ఆఫ్రికా వాళ్ళు. డీకాక్ ఒక సిక్స్ కొట్టాడు. అలాగే బ్రి బ్రెవిస్ చూసుకుంటే ఒక సిక్స్ ఒక ఫోర్ కొట్టాడు. అలాగే డీకాక్ ఒక ఫోర్ కొట్టాడు. ఓవరాల్గా ట్వంటీ త్రీ రన్స్ వచ్చాయి. అండ్ టెన్త్ ఓవర్లో మళ్ళీ హార్దిక్ పాండ్యా బౌలింగ్ వచ్చాడు. సో హార్దిక్ పాండ్యా బౌలింగ్లో బ్రూవీస్ ఒక సిక్స్, రెండు ఫోర్లు, అలాగే డీకాక్ ఒక four, nineteen almost nineteen runs వచ్చాయి ఆ ఓవర్లో. సో ఓవరాల్గా చూసుకుంటే టెన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేసరికి సౌత్ ఆఫ్రికా స్కోర్ వచ్చేసరికి one eighteen four by one. So fair, like almost like required run rate కంటే కొంచెం లైక్ ఫ్రంట్ ఫ్రంటే ఉన్నారు. సో అక్కడ సో మ్యాచ్ అనేది ఆల్మోస్ట్ కంట్రోల్ తప్పిపోయింది. సో కంట్రోల్ తప్పైతే మనకు కావాల్సింది ఎవరు? మ్యాచ్ గాడిలో లేనప్పుడు దాన్ని సరిపెట్టడానికి ఉన్న మనకు ఆయుధం ఏది? జస్ప్రీత్ బూమ్ బూమ్ బూమ్రాస్త్రం. సో బూమ్రాస్త్రం వచ్చింది పదకొండవ ఓవర్లో. సో పదకొండవ ఓవర్లో బూమ్రా వచ్చి like de Kock wicket, like straight wicket, like straight hit చేద్దాం అనుకున్నాడు. డీకాక్ స్ట్రైట్ అవే క్యాచ్ పట్టాడు. సో దానివల్ల బూమ్రా డీకాక్ను అవుట్ చేశాడు. దానికి ప్లస్ ఓన్లీ ఫోర్ రన్స్ మాత్రమే ఇచ్చాడు. అండ్ ట్వెల్త్ ఓవర్లో లైక్ హార్దిక్ పాండ్యా వచ్చాడు. So slower ball slow slower bouncer ball వేశాడు. లైక్ డెవాల్డ్ బ్రెవిస్ సిక్స్ కొట్టాలని చూశాడు. అండ్ వాషింగ్టన్ సుందర్ క్యాచ్ పెట్టాడు. సో డెవాల్డ్ బ్రెవిస్ అనేది నేర్చుకోవాలి. లైక్ బౌన్సర్ బాల్స్, లైక్ చాలా మంది బౌన్సర్ బాల్స్ వేస్తున్నారు, లిటిల్ బిట్ కొంచెం స్ట్రగుల్ అవుతున్నాడు. సో అది చూసుకోవాలి. అండ్ సో ఆ ఓవర్ వచ్చేసరికి లైక్ బ్రెవిస్ బ్రెవిస్ అవుట్ అయ్యాడు. అండ్ ఆ ఓవర్లో చూసుకుంటే లైక్ లిండే వచ్చాడు. లిండే వచ్చి ఒక ఫోర్ కొట్టినా ఆ ఓవర్లో, I mean Miller వచ్చి ఒక ఫోర్ కొట్టినా ఆ ఓవర్లో ఓన్లీ ఎయిట్ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ మళ్ళీ పదమూడో ఓవర్లో లైక్ వరుణ్ చక్రవర్తి. సో వరుణ్ చక్రవర్తి వచ్చేసరికి ఆ మార్క్రామ్ ఒక ఫ్రంట్ ఫుట్కి వచ్చి ఒక బౌండరీ కొట్టాడు. అలాగే స్వీప్ షాట్ ఆడదామని, I mean back side ఆడదామని చూశాడు. అండ్ ఎల్బిడబ్ల్యూ రివ్యూ తీసుకున్నా కూడా అది ఎంపైర్స్ కాల్, వికెట్ అనేది కాల్. And next ball Donovan Ferreira వచ్చాడు. గూగుల్ చేశాడు, రీడ్ రీడ్ చేయలేదు. బ్యాట్ బ్యాట్కు బ్యాట్ మధ్యలో బ్యాటుకు కాలుకు మధ్యలో దూరిపోయి బొమ్మ ఎగిరిపడింది. సో క్లీన్ బౌల్డ్ అయ్యాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జార్జ్ లిండే వచ్చాడు. ఆ ఓవర్ లైక్ ఒక ఒక మ్యాచ్ మ్యాచ్ టర్నింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే లైక్ ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి థర్టీన్త్ ఓవర్లో. అండ్ ఫోర్టీన్త్ ఓవర్లో మళ్ళీ హార్దిక్ పాండ్యాకు ఒక మిల్లర్ ఒక ఫోర్, అలాగే లిండే ఒక ఫోర్ కొట్టాడు, లిండే ఒక సిక్స్ కొట్టాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ఆ ఓవర్లో ఫోర్టీన్ రన్స్ వచ్చాయి. అండ్ ఫిఫ్టీన్త్ ఓవర్లో అర్షదీప్ సింగ్ మళ్ళీ మిల్లర్ వికెట్ తీసి ఒక ఓన్లీ సిక్స్ రన్స్ మాత్రమే వచ్చాయి. అక్కడికి చూసుకుంటే ఫిఫ్టీన్ ఓవర్స్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి one fifty six for six. ఇంకా అప్పటికే మ్యాచ్ ఖతం. లైక్ రిక్వైర్డ్ రన్ రేట్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిటీ రన్స్ కొట్టాలి ఫైవ్ లాస్ట్ ఫైవ్ ఓవర్స్కి వచ్చేసరికి. అండ్ సిక్స్టీన్త్ ఓవర్లో చూసుకుంటే జార్జ్ లిండే అనేది వరుణ్ చక్రవర్తికి ఒక సిక్స్ కొట్టాడు, మళ్ళీ హిట్ చేయడానికి చూసి క్లీన్ బౌల్డ్ అయిపోయాడు. అండ్ అదే ఓవర్లో లాస్ట్ టూ బాల్స్ వచ్చేసరికి మార్కో జెన్సన్ అనేది రెండు సిక్స్లు కొట్టాడు. అండ్ ఆ ఓవర్లో వచ్చేసరికి ట్వంటీ వన్ రన్స్ వచ్చాయి. సెవెంత్ ఓవర్లో మళ్ళీ బూమ్రాస్త్రం, మ్యాచ్ మళ్ళీ సౌత్ ఆఫ్రికా ఫేవర్ పోతుంది అనే టైంలో మళ్ళీ boom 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 again back and Jansen wicket తీశాడు. అండ్ ఆ ఓవర్లో జస్ట్ టూ రన్స్ మాత్రమే వచ్చాయి. అండ్ ఎయిటీన్త్ ఓవర్లో హర్షదీప్ ఓవర్లో సిక్స్ రన్స్, అలాగే నైన్టీన్త్ బుమ్రా ఓవర్లో టూ రన్స్. అండ్ లాస్ట్ వచ్చేసరికి అభి బౌలింగ్ చేశాడు. సో దీనివల్ల కంఫర్టబుల్ ఇండియా వచ్చేసరికి థర్టీ రన్స్ తేడాతో గెలిచింది. So main like the main difference ఏంటంటే like Jasprit Bumrah the man. So Jasprit Bumrah వచ్చేసరికి when you are chasing two thirty two runs, ఇక్కడ ఈయన ట్వంటీ ఫోర్ బాల్స్ వేసి ఓన్లీ సెవెంటీన్ రన్స్ కన్సిడర్ చేసి, దానితో పాటు లైక్ క్వింటన్ డీకాక్ వికెట్ ఎవరైతే మ్యాచ్ అనేది వన్ సైడ్గా తీసుకుపోతున్నాడో అలాంటి వికెట్. అలాగే మార్కో జెన్సన్ వచ్చి అరే సెటిల్ అయినాడు మ్యాచ్ అనేది మళ్ళీ పోద్ది అనే టైంలో వచ్చేసరికి మళ్ళీ మార్కో జెన్సన్ వికెట్ తీశాడు. అది అది ఆ క్వింటన్ ఏదైతే లెవెన్త్ ఓవర్లో క్వింటన్ డీకాక్ వికెట్ తీశాడో అది ఒక match turning point. And next వచ్చేసరికి డెవాల్డ్ బ్రూవిస్ క్యాచ్, అది ఒక మ్యాచ్ టర్నింగ్ పాయింట్. ఎందుకంటే డెవాల్డ్ బ్రూవిస్ సెటిల్ అయినాడు. సో డెవాల్డ్ బ్రూవిస్ వచ్చేసరికి వరుణ్ చక్రవర్తిని కూడా టార్గెట్ చేశాడు. So no other like so Dewald Brevis wicket అనేది కొంచెం టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. And fourteenth over like thirteenth over చూసుకుంటే అక్కడ సౌత్ ఆఫ్రికా యాక్చువల్లీ ఒక బ్లండర్ చేసిందని చెప్పొచ్చు. So once Markram Markram out అవ్వగానే they should have I mean so Markram out అవ్వగానే లైక్ జార్జ్ లిండేని పంపించాల్సింది. ఎందుకంటే సో జార్జ్ లిండే వచ్చేసరికి వరుణ్ చక్రవర్తిని ఎప్పుడు ఆడలేదు. But the fact is Varun Chakravarthy was more effective for right handers. When it comes to George Linde, he is left hander batsman. So అంత ఎఫెక్టివ్ కాదు. సో జార్జ్ లిండేని పంపకుండా వాళ్ళు వచ్చేసరికి డొనోవన్ ఫెరీరాని పంపారు. సో డొనోవన్ ఫెరీరా చూసుకుంటే ఆల్మోస్ట్ లైక్ అప్పుడే మనం ప్రివ్యూలో కూడా మాట్లాడుకున్నాం, Donovan Ferreira actually bit struggle అవుతున్నాడు. లైక్ చాలా అంటే చాలా స్ట్రగుల్ అవుతున్నాడు. వరుణ్ చక్రవర్తిని రీడ్ చేయలేకున్నాడు. ఫ్రమ్ లైక్ గూగుల్ని రీడ్ చేయలేదు, క్లీన్ బౌల్డ్. అక్కడ యాక్చువల్గా జార్జ్ లిండేని పంపించిందంటే మ్యాచ్ అనేది వేరేలా ఉండేది. ఎందుకంటే వన్స్ వరుణ్ చక్రవర్తి బౌలింగ్ అయిపోగానే Donovan was the clean hitter. Like ఎట్లా చెప్పను, లైక్ ఫాస్ట్ బౌలర్స్కు భయంకరమైన టిమ్ డేవిడ్ లాంటి స్టామినా ఉంటుంది, ఈజీగా క్లియర్ లాంగ్ హ్యాండిల్ యూజ్ చేస్తాడు, ఈజీగా రోప్స్ అనేవి క్లియర్ చేయగలడు. But I mean even though Bumrah మనకున్నా కూడా బట్ వాళ్ళు పంపించాల్సింది సౌత్ ఆఫ్రికా వాళ్ళు మిస్టేక్ చేశారు. లైక్ అక్కడ జార్జ్ లిండేని పంపించాలి, that's the one mistake. And overall ఇంకా తర్వాత అక్కడితో మ్యాచ్ అనేది కంప్లీట్ అయింది. Like Donovan Ferreira was the last wicket. And ఆ తర్వాత లైక్ ఏదైతే జార్జ్ లిండే వికెట్ కూడా కొంచెం ఆ నెక్స్ట్ చూసుకుంటే మార్కో జాన్సన్ వికెట్ అనేది మ్యాచ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. సో ఓవరాల్గా సిరీస్ అనేది మన సొంతం. లైక్ టీ ట్వంటీ టెస్ట్లలో చూసుకుంటే వాళ్ళు జీరో టూ వాళ్ళు వాళ్ళ సొంతం చేసుకున్నారు. అండ్ ఓడిఐ అండ్ టీ ట్వంటీలో మనం కంబ్యాక్ ఇచ్చాం. అండ్ సో ఓవరాల్గా ఈ సిరీస్ లైక్ రేపు వచ్చేసరికి టీ ట్వంటీ వరల్డ్ కప్కు అలాగే న్యూజిలాండ్ సిరీస్కి అనేది స్క్వాడ్ ఫైనలైజ్ అయింది. సో అలాంటి మ్యాచ్లో I forgot to tell like Washington Sundar, like what a bowling, like when you are so రెండు వందల ముప్పై టార్గెట్ ఉన్న బౌలింగ్లో సో క్వింటన్ డీకాక్ లాంటి బ్యాట్మెన్ ఒకవైపు రెచ్చిపోతుంటే తన్ను కామ్ చేశాడు. So he gave only thirty runs మాత్రమే. సో అంత పెద్ద టార్గెట్ ఉన్నప్పుడు థర్టీ రన్స్ అనేది fabulous. So Surya like Arshdeep I mean Surya Surya like Washington Sundar అనేది బ్యూటిఫుల్గా బౌలింగ్ చేశాడు. లైక్ వాషింగ్టన్ సుందర్ను రీసెంట్ టైంలో చూసుకుంటే బౌలింగ్కే యూజ్ చేయడం లేదు. బట్ ఏదైతే ఈ ఇన్నింగ్స్ తర్వాత లైక్ ఈవెన్ లెఫ్ట్ హ్యాండర్స్కే కాదు రైట్ హ్యాండర్స్ కూడా మంచిగా వేస్తాడని ప్రూవ్ చేశాడు. సో that in ఫ్యూచర్లో లైక్ వాషింగ్టన్ సుందర్ను కన్సిడర్ చేయాలి, లైక్ బౌలింగ్ కూడా ఛాన్స్ ఇవ్వాలి. అండ్ ఇండియా వచ్చేసరికి ఫస్ట్ సంజు శాంసన్ వచ్చాడు. సో సంజు శాంసన్ నుంచి మంచి రన్స్ వచ్చాయి. And swag king swag king swag king Hardik Pandya, kung fu Pandya సావగొట్టాడు. Brutal brutal hitting. వచ్చి రాగానే ఇరుచుకుపడ్డాడు బౌలర్ల మీద. జార్జ్ లిండే కొట్టాడు, కార్బిన్ బాస్ కొట్టాడు.
వీరబాదుడు కొట్టాడు, వీరబాదుడు. అలాగే ఆన్ the other hand చూసుకుంటే తిలక్ వర్మ. సో మనం ప్రివ్యూలో మాట్లాడుకున్నాం, లైక్ తిలక్ వర్మ ఒక మ్యాచ్ కొడతాడు, ఒక మ్యాచ్ కొట్టట్లేదని. But Tilak Varma has very good record against South Africa. So even though Kohli రికార్డ్ను cross అయ్యాడు, లైక్ హైయెస్ట్ యావరేజ్ ఒక టీంపై ఉండడం. తిలక్ వర్మ ఇస్ ప్రెజర్లో మంచిగా ఆడతాడు, మంచి బ్యాట్మెన్. అండ్ ఇండియాలో చూసుకుంటే ఇలా పాజిటివ్ వచ్చేసరికి ఈవెన్ దో లేటర్లో వచ్చిన దుబే ఫినిషింగ్ పాజిటివ్. అలాగే bowling like even though pickup చేసిన, I mean Varun and Arshdeep Singh expensive వెళ్ళినా మళ్ళీ కంబ్యాక్ వచ్చి వికెట్లు తీయడం. అలాగే బూమ్రా the man, ఆయన ఉండగా మనకేం ఇబ్బంది. సో ఓవరాల్గా చూసుకుంటే డీసెంట్ విక్టరీ. ఇండియా నుంచి చూసుకుంటే South Africa like Varun Chakravarthy man of the series, అలాగే mostly man of the series అవుతాడు. సో హార్దిక్ పాండ్యా నుంచి బ్యాటింగ్లో టూ అద్భుతమైన నాకులు వచ్చాయి. అండ్ తిలక్ వర్మ నుంచి టూ నాక్స్ వచ్చాయి. అభి నుంచి on and off, Tilak Varma completely like Surya వచ్చేసరికి కంప్లీట్లీ ఫెయిల్ అయ్యాడు. దూబే నుంచి on and off performance. I mean మంచిగా ఛాన్స్ రాలేదు. సో వచ్చిన మ్యాచెస్లో కొంచెం రన్ చేయడానికి ట్రై చేశాడు. అండ్ సౌత్ ఆఫ్రికా చూసుకుంటే డెవాల్డ్ బ్రెవిస్ నుంచి బ్యాట్ ఇది ఒక మ్యాచ్ స్కోర్ వచ్చింది. క్వింటన్ డికాక్ నుంచి మంచిగా పర్ఫార్మెన్స్ వచ్చింది. అండ్ బౌలింగ్ వచ్చేసరికి బ్యాట్ ఎంగిడి నుంచి మంచి పర్ఫార్మెన్స్, అలాగే జెన్సన్ నుంచి మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది. That's it, that's all from this video. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Man of Cricket. Bye bye.